అందరికీ నమస్కారం. ముందుగా భోగి, మకర సంక్రాంతి, కనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. సోమవారం భోగి. సివిఆర్ పద్ధతిలో వరి సాగు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనం ప్రారంభించి పండుగల సంబరాల్లో రైస్ వినియోగదారులు, రైస్ వినియోగదారుల సేవలో Harshath Vihar అండ్ టీం. ముందుగా చెప్పుకున్నట్లయితే టీం మెంబర్స్ టీం మెంబర్స్ యొక్క సపోర్టు, సహాయ సహకారాలు మరువలేనిది. వేటగిరి మల్లికార్జున నాన్నగారు, వేటగిరి వెంకటేశ్వర్లు చిన్నతాత గారు, వేటగిరి పోలయ్య బాబాయ్ గారు, కొమరగిరి దుర్గారావు అన్నగారు, పొంతగాని గంగాధర్ రైస్ ఆడించడం, మిల్లింగ్ చేయడం, ప్యాకింగ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, చౌటూరు వెంకయ్య ట్రాక్టర్ డ్రైవర్, ఎండ్ల వెంకయ్య మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు చేయడం, లోపల మట్టి, పై మట్టి, ఆముదం, మొలకల ద్రావణం. ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తుంది Harshath Vihar కాదు, రైస్ వినియోగదారులు. వీళ్ళు కాకుండా ఇత్తనాలు చల్లిన వాళ్ళు మన టీం, నారు నారు పెరిగిన వాళ్ళు, నారేత వేసిన వాళ్ళు, నారు మోసిన వాళ్ళు, తర్వాత కలుపులు తీసిన వాళ్ళు, రెండు సార్లు కలుపులు తీసిన ఇంతమందికి వరికోత కోసిన తర్వాత పట్ల బరిసేసి వాటిని ఎండబెట్టి ఆరబెట్టి వాటిలో ఉన్నటువంటి తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకొచ్చిన వాళ్ళకైతే ఏమి, వరికోత కోసిన తర్వాత వాటిని ఒక రెండు మూడు రోజులు ఎండబెట్టాలా. ఒక పది మంది మనుషులు తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి ఆరబెట్టి వాటిలో తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకొచ్చిన తర్వాత చేసినంత వాళ్ళందరూ కానీ, అదేవిధంగా గోరు సంచులు కొనాలంటే ఒక గోని సంచి కొనాలంటే ముప్పై ఐదు రూపాయలు, ఒక ప్లాస్టిక్ కవర్ కొనాలంటే పదహారు రూపాయలు. ఇవన్నిటికీ జీ జీవనోపాధి కల్పిస్తా ఉన్నారు రైస్ వినియోగదారులు. వాళ్ళకి ఏమి ఇచ్చినా మనం రుణం తీర్చుకోలేము. ఏంటంటే ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తాం, అది ఒక గొప్ప విషయం అది. అందుకే పండగ సంబరాల్లో రైస్ వినియోగదారులు ఉన్నప్పటికీ కూడా Harshath Vihar అండ్ టీం వాళ్ళకి మనం రైస్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మళ్ళీ మనకి మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో వరి కోతలు వస్తాయి. R N R one five zero four eight Telangana Sona, B P T five two zero four Samba Masuri, K N M one two three six eight, N L R ముప్పై ఆరు నలభై ఎనిమిది. జూన్లో రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది Harshath Vihar and team. Thank you. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. ఈ విధంగా ఎంత కష్టపడి దాదాపు పంట పండించడానికి నాలుగు నెలలు, నిల్వ చేయడానికి ఐదు నెలలు, దాదాపు తొమ్మిది నెలలు, ఒక కన్న తల్లి కన్న బిడ్డగా జన్మించడానికి తొమ్మిది నెలలు. ఆ విధంగా కన్న కొడుకు కన్న కూతుర్ల కన్నా ఎక్కువగా చూసాం మనం ఈ వరి సాగుల్ని. సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం అనేది నిజానికి వాళ్ళకన్నా ఎక్కువ గడిపింది వీటిలో వీటితోనే. ఏంటంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల ఆడే పొలాల్లోనే ఉండి చేయడం జరుగుతూ ఉంది. అంటే కన్న కొడుకు కన్న కూతుర్లు మాదిరిగా ఈ విధంగా చేయడం జరిగింది, మనము పండించడం జరిగింది. ప్రతి గింజ ఒక అమూల్యమే. ఇప్పుడు చాలా మంది రైస్ అడుగుతా ఉంటారు. ఇప్పుడు బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలంటే సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్. అసలు ఎన్ని రకాల రైసెస్ రావడం జరుగుతుంది? మనము ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు ఒడ్డుల్లో ఉన్నటువంటి మొదటి లేయర్ హస్క్, మొదటి లేయర్ హస్క్ అనేది పోతే మనకు వచ్చేది ముడి బియ్యం, దంపుడు బియ్యం. పూర్వం రోజుల్లో రైస్ మిల్లులు లేవు, దంచుకొని తినేవాళ్ళు. కాలక్రమేణా అదే బ్రౌన్ రైస్ అయింది. నెక్స్ట్ రెండు లేయర్లు ధాన్యంలో ఉన్నటువంటి రెండు లేయర్లు పోతే, హస్క్ బ్రాను పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్డ్ రైస్, ఒంటి పొట్టు బియ్యం వస్తుంది. ఇక మూడో గురించి చెప్పనక్కర్లా, మన భారతదేశంలో ఎక్కువగా తినేది వైట్ రైస్. దాంట్లో హస్క్ బ్రాన్ జర్ము త్రీ లేయర్స్ అనేవి పోతాయి, మనకు వచ్చేది వైట్ రైస్. ఈ విధంగా త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి వినియోగదారుల గమ్యస్థానాలకి పంపించడం జరుగుతూ ఉంది. అప్పుడే అంతిమ విజయం, వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. పండక్కి రైస్ రిలీజ్ చేసి ఎదురు చూస్తా, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు వినియోగదారులు, వాళ్ళ కోసం రైస్ ఆడించడం జరుగుతూ ఉంది. Thank you.